హలో అండి, ఈరోజు కొంచెం స్పెషల్గా వైట్ రైస్లోకి ఎగ్ టమాటా ఆమ్లెట్ కర్రీ అయితే చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హాఫ్ బాయిల్ ఎగ్తో కూడా చేసుకోవచ్చు, అంటే ఆమ్లెట్ హాఫ్ బాయిల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. దీనికోసం ప్రాసెస్ కోసం అయితే త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా. ఇక్కడ ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇలా టమాటాలు కూడా సన్నగా ఇలా నిలువుగా అడ్డంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి.
టమాటాలు ఇలా నాటువి తీసుకుంటే మనకు కుక్ అయ్యేటప్పుడు చాలా ఈజీగా మెత్తగా మెల్ట్ అయిపోతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి.
ముందుగా మనము ఈ కర్రీ చేసుకోవడానికి వీలుగా ఉండే కొంచెం పెద్ద సైజు కడాయి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆవాలనేది మన ఆప్షనల్ మాత్రమే. జీలకర్ర వేసేసుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం నలగొట్టుకున్నవి వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు సరిపడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని ఇవి దగ్గరికి ఫ్రై అయ్యేలాగా ఇలా ఉడికించుకోవాలి. ఇందులో కొత్తిమీర పుదీనా మనం కట్ చేసుకొని పెట్టుకున్నవి వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇది మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని ఇలా ఉడికించేసుకోవాలి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇలా మంచిగా దగ్గరికి ఉడికిపోతుంది కదా. ఇదైతే టమాటా ఆనియన్ కర్రీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మనం గరం మసాలా వేసినాం కదా, ఇందులో ఆమ్లెట్స్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్టు. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని పక్కన స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ మీద ఆయిల్ వేసేసుకొని అందులో ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసేసుకొని ఆమ్లెట్స్ అనేవి రెడీ చేసుకోవాలి. మనకెన్ని ఆమ్లెట్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అయితే తీసేసుకోవాలి. అయితే కొంచెం పల్చగా ఉండి మంచిగా కుక్ అవ్వడం కోసం కొంచెము స్ప్రెడ్ చేసామన్నమాట. ఐరన్ ప్యాన్ మీద ఆమ్లెట్ వేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. తక్కువ ఆయిల్తో అయితే వేసేసుకోవచ్చు. ఫస్ట్ దానికి వేసాం కానీ నెక్స్ట్ వాటికి ఆయిల్ లేకుండానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది కదా. ఇందులో ఆమ్లెట్స్ అనేవి పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడైతే మనం ఆమ్లెట్ ఏ సైజులో వేసామో అదే సైజులో వేసేసాను. మనము ఇది కొంచెం గ్రేవీ అంతా ఆమ్లెట్కు పట్టిన తర్వాత ఈ విధంగా అయితే పట్టించాలన్నమాట. ఇలా పట్టిన తర్వాత ఎవరి ఆమ్లెట్ వాళ్ళకి సపరేట్ కర్రీతో వేసేసుకొని అయితే తినొచ్చు. చపాతీ, రోటీ, అన్నంలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆమ్లెట్స్ అంతా కూడా కర్రీ పట్టే విధంగా ఇలా ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే గ్రేవీ అంతా ఆమ్లెట్కి పట్టేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మీకు ఎలా అనిపించింది మరి కింద కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి నైట్ టైంలో ఏం కర్రీ చేయాలి అని ఆలోచించేటప్పుడు చాలా ఈజీగా తక్కువ టైంలో తక్కువ ప్రాసెస్తో అయితే చేసేసుకోవచ్చు. ఇంతకు కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా కలర్ఫుల్గా ఆమ్లెట్ కర్రీ టేస్టీగా అయితే ఉంది. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు టైలరింగ్ వీడియోస్ కూడా చాలా ఉంటాయి. ఒక్కసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఫైనల్లీ కర్రీ అంతా సర్వ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసేసుకోవచ్చు.